హలో అండి, నేను ఇప్పుడు ఒక ఇంకొక శారీ అయితే తీసుకొచ్చేసాను. ఇది దివాళీకి కట్టుకున్నాను అనమాట శారీ. ఇదిగోండి, ఇటు సైడ్ బిగ్ బార్డర్ అయితే వచ్చింది, ఇది స్మాల్ బార్డరు. బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది శారీ. దీనికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అనమాట. బార్డర్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వర్క్ అయితే ఇచ్చారనమాట. ఇదిగోండి, ఇలా వర్క్ అయితే వచ్చింది హ్యాండ్స్కి. చూడండి ఎంత మంచి హెవీ వర్క్ ఇచ్చాడు కదా, చాలా బాగుందనమాట. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి బ్లౌజ్. ఇంకా నేను ఏం చేశానంటే దీనికి బ్యాక్ బటన్స్ అయితే పెట్టుకున్నాను. ఒక్క నిమిషం, అన్నీ మొన్న కట్టుకున్నాను అనమాట. అన్నీ హుక్స్ తీసే ఉన్నాయి. నెక్స్ట్ చూపించాలంటే మనం హుక్కు పెట్టే చూపించాలి, లేదంటే తెలియదు కదా. ఇదిగోండి, నెక్ వచ్చేసి ఇలా పెట్టాను అనమాట. ఇలా డీప్, దీన్ని ఏమంటారో నాకు తెలియదండి. ఇదిగోండి, ఇలా వచ్చి ఇట్లా డైమండ్ అంటారు అనుకుంటా. ఓకే, డైమండ్ షేప్ అయితే ఇచ్చానమాట వెనకాల. ఇలా ఫ్రంట్ వచ్చేసి మీకు తెలుసు కదా, రోజా మేడం వేసుకుంటారు ఆ మోడల్ అనమాట. షోల్డర్ హైట్ వస్తుంది, అదే పెద్దగా వస్తుంది షోల్డరు. నెక్ ఇలా వచ్చి ఇట్లా డీప్ ఇలా వస్తుంది అనమాట. దీన్ని ఏమంటారో కూడా నాకు తెలియదండి నెక్. ఇదిగోండి, హ్యాండ్స్ అయితే ఇలా వస్తుంది అనమాట. నెక్కుల పేర్లు తెలియవు కానీ స్టిచ్ చేస్తూ ఉంటాను అనమాట చూసేసి. మీరు ఏం పేరు పెట్టుకుంటారో పెట్టుకోండి. ఇదిగోండి, నాకు మెయిన్ వర్క్ బాగా నచ్చిందండి, చాలా బాగుంది. బ్లౌజ్ అయితే చాలా బాగా సెట్ అయింది. కానీ ఒక్క మిస్టేక్ అయితే చేశానండి నేను. ఏం చేయాల్సిందంటే షోల్డర్ సెవెన్ అండ్ హాఫ్ పెట్టాల్సింది, సిక్స్ అండ్ హాఫ్ పెట్టేశాను అనమాట. అందుకని అంతా ఓకే, బాగా సరిపోయింది. కానీ సెవెన్ అండ్ హాఫ్ పెడితే ఏమవుతుందంటే హుక్స్ పెడితే ఓకే సెట్ అయిపోతుంది. నాకు ఇప్పుడు ఏమైందంటే హుక్స్ పెడితే షోల్డర్ దగ్గర టైట్ అవుతుంది అనమాట. అందుకని ఇగోండి ఇంత గ్యాప్ వస్తుంది. ఈ గ్యాప్లో తాడు పెట్టుకుందామని అయితే డిసైడ్ అయ్యాను. నెక్స్ట్ టైం స్టిచ్ చేసుకున్నప్పుడు సెవెన్ అండ్ హాఫ్ పెట్టి స్టిచ్ చేసుకుంటాను. మీరు కనుక ఎవరైనా ఇలా స్టిచ్ చేసుకోవాలనుకుంటే మీ షోల్డర్ లెంత్ చూసుకొని, నాకు తెలుసు సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలని, కానీ ఏంటో ఒక్కోసారి అలా అయిపోతూ ఉంటుంది. మీరు కనుక షోల్డర్ మెజర్మెంట్ తీసుకొని మీ షోల్డర్ కంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని స్టిచ్ చేసుకోండి, కరెక్ట్ వస్తుంది అప్పుడు. ఓకేనా, బాయ్ అండి. ఫాలో చేయండి, లైక్ చేయండి.